రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ముగిసింది. 2 గంటలకు పైగా సమావేశం కొనసాగింది. రైతు భరోసా విధి విధానాలపై సబ్ కమిటీ చర్చించింది. రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన రైతుల అభిప్రాయాలపై సమావేశంలో చర్చ జరిగింది. ప్రభుత్వం రైతు భరోసాకు కట్టుబడి ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. యాసంగికి రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. వ్యవసాయ రంగాలకు బడ్జెట్లో 72,659 కోట్లు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో నిర్మించిన రైతు వేదికలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. మంత్రి కోమటిరెడ్డిని cmrevanth reddy అభినందించారు. త్రిబులార్ ఉత్తర భాగం టెండర్ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో కోమటికి ఫోన్ చేసి అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటి సీఎం కృషి, సహకారం, సలహాతోనే త్రిబులార్ ప్రాజెక్టు పట్టాలెక్కిందన్నారు. 2017లో ఆగిపోయిన ప్రాజెక్టు రేవంత్ సహకారంతోనే సాధ్యమైందన్నారు. త్రిబులార్ ప్రాజెక్టు మంజూరు చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో సీఎం పేరు మర్చిపోయినా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కేసులు పెడుతున్నారని ఎమ్మెల్సీ కవిత అన్నారు. రాష్ట్రంలో ఎదురు మాట్లాడితే కేసులతో భయపెడుతున్నారని ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎక్కడ పోయాయన్నారు. తులం బంగారం ఎక్కడ పోయిందన్న కవిత 2500 పెన్షన్ వచ్చిందా అని ప్రజలను అడిగారు. ఇప్పటికీ కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ ఇస్తున్నారన్నారు. 100 రోజుల్లో ఇస్తామన్న గ్యారెంటీలు ఏడాది అయినా ఇవ్వడం లేదని విమర్శించారు. ఊర్లోకి కాంగ్రెస్ వాళ్లు వస్తే నిలదీయండని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ డెడ్ లైన్ విధించారు. విద్యార్థులకు సంక్రాంతిలోపు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో మహోద్యమం నిర్వహిస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని అల్టిమేటం జారీ చేశారు. మన్మోహన్ సింగ్ అంత్యక్రియలపై కాంగ్రెస్ రాజకీయం చేయడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. మన్మోహన్ ను రబ్బర్ స్టాంపుగా మార్చింది కాంగ్రెస్ కాదా అని విమర్శించారు. మన్మోహన్ తెచ్చిన ఆర్డినెన్స్ ను చింపేసి రాహుల్ గాంధీ అవమానించలేదా అని ప్రశ్నించారు. దీన్ దయాల్ కోచింగ్ సెంటర్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానించారు. నేరాలు, కేసుల వివరాలతో తెలంగాణ డీజీపీ నివేదిక విడుదల చేశారు. ఈ ఏడాది 2 లక్షల కేసులు నమోదయ్యాయన్నారు. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది 9.87% కేసులు పెరిగాయన్నారు. 1-2 ఘటనలు మినహా శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని, తెలంగాణ వ్యాప్తంగా 1942 డ్రగ్స్ కేసులు నమోదు చేశామన్నారు. ఈ సంవత్సరంలో 85 మంది మావోయిస్టులను అరెస్టు చేశామన్న డీజీపీ 20 టన్నుల గంజాయి సీజ్ చేశామన్నారు. డ్రగ్స్ రహిత తెలంగాణే పోలీస్ శాఖ లక్షణమని తెలిపారు.
అప్పులు చేయడంలో కూటమి సర్కార్ దూసుకెళ్తోందని ఎద్దేవా చేశారు మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఇప్పటి వరకు మొత్తం 1,12,750 కోట్ల అప్పులు చేశారు. ఇప్పుడు రాష్ట్రం ఏమవుతుందో చెప్పాలని బుగ్గన డిమాండ్ చేశారు. అలాగే అప్పులు ఎవరు కడతారని ప్రశ్నించారు. ఇదే సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి నేతలు అమలు చేయడం లేదని తెలిపారు. చంద్రబాబు 1998లో కూడా విజన్ 2020 అన్నారు. చంద్రబాబు ఏం చేయాలనుకుంటున్నారు? ప్రజలు 5 ఏళ్ల కోసం గెలిపించుకుంటారా, వచ్చే 20 ఏళ్ల కోసం గెలిపించుకుంటారా అని ప్రశ్నించారు. మన మేనిఫెస్టోనే మన విజన్, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ప్రచారం చేశారని గుర్తు చేశారు. రుణమాఫీ కాలేదని నిరసిస్తూ వరంగల్ జిల్లా కమలాపూర్ మండలం పంగిడిపల్లిలో రైతులు ఆందోళనకు దిగారు. ఒంటికాలిపై నిలబడి నిరసనను వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని, ఇప్పుడు కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ఈ రాష్ట్రంలో రైతులకు న్యాయం చేయాలని కోరారు. రుణమాఫీతో పాటు రైతు బంధు ఇవ్వాలని కోరారు. చిక్కడపల్లి పోలీసుల నోటీసులకు సంధ్యా థియేటర్ సమాధానమిచ్చింది. 6 పేజీల లేఖను న్యాయవాదుల ద్వారా పోలీసులకు అందజేసింది. సంధ్యా థియేటర్ అన్ని అనుమతులు ఉన్నాయని తెలిపింది. 45 ఏళ్లుగా థియేటర్ రన్ చేస్తున్నామని, గతంలో ఎన్నడూ ఇలాంటి ఘటన చోటు చేసుకోలేదని లేఖలో పేర్కొంది. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా 80 మంది విధుల్లో ఉన్నారని తెలిపింది. 4, 5వ తేదీలో థియేటర్ను మైత్రి మూవీస్ ఎంగేజ్ చేసుకుందని, గతంలోనూ అనేక సినిమాలకు హీరోలు థియేటర్కు వచ్చారని తెలిపింది. సంధ్యా థియేటర్లో 4 వీలర్స్, 2 వీలర్స్ కి ప్రత్యేక పార్కింగ్ ఉందని థియేటర్ యాజమాన్యం తెలిపింది. భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారికి కానుకగా 40 లక్షల విలువగల 51,000 రత్నాలు పొదిగిన రత్నాంగి కవచాలకు యాగశాలలో సంప్రోక్షణ కార్యక్రమాలను పూర్తి చేశారు. అనంతరం అధికారికంగా ఆలయ ఈవో రమాదేవికి దాతలు హైదరాబాద్కు చెందిన పిన్నమనేని బాల మురళీకృష్ణ, శాంతి దంపతులు అందజేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఇప్పటికే ముత్తంగి సేవ అలంకరణలో ఒకరోజు, స్వర్ణ కవచాధారణ అలంకరణలో ఒకరోజు దర్శనమిస్తున్నారు. ఇక నుంచి ప్రతి ఆదివారం నాడు ఈ రత్నాంగి అలంకారంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మచిలీపట్నంలో మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ కేసులో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. గ్యాంగ్ రేప్ లో మొత్తం 4 పాల్గొన్నట్టు ప్రాథమికంగా గుర్తించామని డీఎస్పీ అబ్దుల్ సుభాన్ వెల్లడించారు. ఇనగదూరుపేట పిఎస్లో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన కేసు పూర్వాపరాలను వెల్లడించారు. గత శుక్రవారం రాత్రి మైనర్పై గ్యాంగ్ రేపుకు పాల్పడిన 4 యువకుల్లో ఇద్దరిని అరెస్టు చేసినట్టు తెలిపారు. మిగిలిన ఇద్దరి కోసం గాలిస్తున్నామని వెల్లడించారు. మహిళా ఎస్ఐ పర్యవేక్షణలో బాధిత బాలిక నుండి వివరాలు సేకరిస్తున్నామని డీఎస్పీ తెలిపారు.
ఈ ఏడాది చివరి మన్ కీ బాత్ లో ప్రధాని నరేంద్ర మోడీ దివంగత నటుడు అక్కినేని నాగేశ్వరరావు పేరును ప్రస్తావించారు. తెలుగు సినిమాకు ఆయన చేసిన కృషిని కొనియాడారు. తన సినిమాలలో భారతీయ సంప్రదాయాలు, విలువలను చూపిస్తూ టాలీవుడ్ ను మరో స్థాయికి తీసుకెళ్లారని ప్రశంసించారు. ప్రతి నెల చివరి ఆదివారం ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నిర్వహిస్తారనే విషయం తెలిసిందే. తాజా ఎపిసోడ్లో మోదీ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడారు. భారతీయ చలనచిత్ర రంగం వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయని అన్నారు. వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ ను తొలిసారిగా మన దేశంలో నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇందులో మీడియా, వినోద పరిశ్రమకు చెందిన ప్రపంచ దేశాల దిగ్గజాలు పాల్గొంటాయని మోదీ పేర్కొన్నారు. ప్రధాని తన ప్రసంగంలో తెలుగుతో సహా పలు భాషలకు చెందిన సినీ రంగ ప్రముఖుల పేర్లను ప్రస్తావించారు. బాలీవుడ్ దర్శకుడు తపన్ సిన్హా సినిమాలు సమాజానికి కొత్త బాటలు వేశాయని పేర్కొన్నారు. రాజ్ కపూర్ తన సినిమాల ద్వారా భారతదేశంలోని సున్నితమైన అంశాలను ప్రపంచానికి పరిచయం చేశారని కొనియాడారు. వికారాబాద్ ప్రాంతం గుండా వెళ్లే రైళ్లలో గంజాయి, ఇతర రాష్ట్రాల మద్యం జోరుగా రవాణా చేస్తున్నట్లుగా గమనించిన ఎక్సైజ్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టి దాడులు నిర్వహించారు. ఇందులో భాగంగా భువనేశ్వర్ నుంచి ముంబై వెళ్లే కోనార్క్ ఎక్స్ప్రెస్ రైల్లో 12 కిలోల గంజాయి ప్యాకెట్లను గమనించిన పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. 6 ప్యాకెట్లలో ఒరిస్సా నుంచి గంజాయి వస్తుందని విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టి తాండూరు రైల్వే స్టేషన్లో స్వాధీనం చేసుకున్నారు. అలాగే గత రాత్రి వాస్కోడిగామా ట్రైన్లో 95 గోవా మద్యం బాటిళ్లను కూడా ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు వికారాబాద్ జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. వీటిని నూతన సంవత్సర వేడుకల కోసం రవాణా చేస్తున్నట్లుగా అనుమానిస్తున్నట్లుగా తెలిపారు. ఇప్పటికే న్యూ ఇయర్ వేడుకలపై నిఘా పెంచామని, రెస్టారెంట్, పబ్బులు, బార్లలో కూడా నిఘా ఉంచామని ఆయన తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురం పంచమాధవ దివ్యక్షేత్రం స్వయంభూ శ్రీ కుంతి మాధవ స్వామివారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి తెల్లవారుజామునే పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాభిషేకాలు జరిగాయి. అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి సహస్రనామ పూజలు చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అదేవిధంగా గోదాదేవికి శ్రీ చూర్ణ సహస్రనామ పూజలు జరిపారు. అనంతరం గోదా అమ్మవారి గ్రామోత్సవం మేళ తాళాలతో కన్నుల పండువగా జరిగింది. తిరుమలలో మరో మోసం వెలుగు చూసింది. శ్రీవారి వస్త్రం అభిషేకం టికెట్ల పేరుతో మోసాలకు పాల్పడ్డాడు కృష్ణ చైతన్య. నకిలీ ఐడి కార్డుతో ఫ్రాడ్ చేశాడు. దీంతో బాధితుడు శ్రీకాంత్ టీటీడీని ఆశ్రయించాడు. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే గతంలోనూ కృష్ణ చైతన్యపై పలు కేసులు ఉన్నట్లు గుర్తించారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోనే ప్రఖ్యాతిగాంచిన శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఆదివారం సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. జస్టిస్ ఎన్వి రమణ వచ్చిన విషయం తెలుసుకున్న పొన్నూరు మండల తహసీల్దార్ మహమ్మద్ జియావుల్ హక్, మున్సిపల్ కమిషనర్ ముప్పాళ్ల రమేష్ బాబు తదితరులు వారికి పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. ఆలయ సంప్రదాయం ప్రకారం జస్టిస్ ఎన్వి రమణ దంపతులకు ఆలయ కార్యనిర్వహణ అధికారి అమర్నాథ్, అర్చక స్వాములు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. ఆలయంలో ప్రదక్షిణల అనంతరం ఎన్వి రమణ దంపతులు శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానం తరపున ఆలయ అధికారులు ఎన్వి రమణ దంపతులకు స్వామివారి వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు. పేటలో కొరిగింజ సంతోష్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన లక్కం మల్లేష్ గురుస్వామి ఇంటి వద్ద అన్నదాన కార్యక్రమం అనంతరం రాత్రి పణితుల మేఘరాజ్ శర్మ, వెన్నెల కృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోమాత మహత్యంపై శ్రీ వేణుగోపాల భజన మండలి రూపొందించిన పాటల క్యాసెట్ను ఆవిష్కరించారు. యాదగిరిగుట్టలో పంచనారసింహులు కొలువై ఉన్న పుణ్యక్షేత్రంలో ఆదివారం అధిక సంఖ్యలో భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఉదయం నుంచే తమ కుటుంబ సభ్యులతో క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ మాడవీధులు, కళ్యాణకట్ట, పుష్కరిణి, వ్రత మండపం, వాహనాల పార్కింగ్, ఘాట్ రోడ్ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. ధర్మ దర్శనానికి 4 గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్షేత్రాన్ని సందర్శించి హరిహరులను దర్శించుకున్నారు. భక్తులు తమ కుటుంబీకులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. స్వామివారికి తలనీలాలు సమర్పించారు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం ఉదయం నుంచి భక్తులతో కిక్కిరిసింది. వరుస సెలవులు రావడంతో దేశ నలుమూలల నుండి రామయ్య భక్తులు పెద్ద ఎత్తున భద్రాచలానికి తరలివస్తున్నారు. స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్స్ లో భక్తులు బారులు తీరారు. పవిత్ర గోదావరి నది తీరంలో తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి రామాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సెలవు దినాల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ ఈవో రమాదేవి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దర్శనానికి పోటెత్తిన వేల భక్తులకు లడ్డూ ప్రసాదాల కొరత ఏర్పడకుండా తగు చర్యలు తీసుకున్నారు. వరుస క్రిస్మస్ సెలవులు, సంవత్సరాంత సెలవులు కావడంతో 4 రోజులుగా రామాలయానికి భక్తులు పోటెత్తారు. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ క్రమం తప్పకుండా నిరుపేదలు, అన్నార్తులకు సాయం చేయడం, భగవంతునికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల భగవంతుని కృప లభిస్తుందని పేర్కొన్నారు. అయ్యప్ప స్వాముల భక్తి కీర్తనలు, ఆర్కెస్ట్రా వారి ప్రత్యేక పాటలతో పూజా ప్రాంగణం మార్మోగింది. ఈ మహాపడి పూజకు జడ్చర్ల, కల్వకుర్తి నియోజకవర్గాల్లోని అయ్యప్ప భక్తులు, ఆయా పార్టీలకు చెందిన నాయకులు హాజరయ్యారు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక సహాయాన్ని తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ లబ్ధిదారులకు అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి తణుకు నియోజకవర్గంలో 31 మంది సభ్యులకు మంజూరైన 40,46,249 రూపాయల చెక్కులను కూటమి నాయకుల సమక్షంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే రాధాకృష్ణ అందజేశారు. తెలంగాణ రాష్ట్ర హోమియోపతి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని టీటీడీసీలో సమావేశం జరిగింది. హోమియోపతి వైద్యం గురించి వైద్యులు వివరించారు. హోమియోపతి వైద్యం అతి తక్కువ ఖర్చుతో ఆరోగ్య సమస్యను పూర్తిగా నిర్మూలిస్తుందని వైద్యులు వెల్లడించారు. ప్రతి వారం ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని హోమియోపతి వైద్యులు తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం ముస్లిం కాలనీలో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రశాంత్ కుమార్ అనే యువకుడు ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. బుచ్చిరెడ్డిపాలెం మండలం ముంగలపాడు గ్రామానికి చెందిన ప్రశాంత్ కుమార్ మొదటి భార్యకు దూరంగా ఉంటూ రెండో భార్య వెంగమ్మతో జీవిస్తున్నాడు. ప్రశాంత్ ఫోన్లో సంభాషిస్తుండగా ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావని వెంగమ్మ నిలదీయడంతో మనస్తాపానికి గురై చున్నితో ఉరివేసుకున్నాడు. ఇది గమనించిన భార్య చుట్టుపక్కల వారిని పిలిచి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపడుతున్నారు. షాద్నగర్ పట్టణంలో గిరిజన గర్జన సభకు లంబాడి నాయకులు, లంబాడి కుల సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా లంబాడి నాయకులు రాంబాల్ నాయక్, మిట్టు నాయక్ మాట్లాడుతూ భారతదేశంలో 15 కోట్ల మంది లంబాడీలు బంజారా భాష మాట్లాడుతున్నారని, తమ భాషను రాజ్యాంగంలోనే 8వ షెడ్యూల్లో చేర్చాలని కోరారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని గుర్తించి ఫిబ్రవరి 15వ తేదీన ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. మనలో మనకు ఎన్ని విభేదాలున్నా పార్టీలకు అతీతంగా ఉండాలని, మన కుల హక్కుల సాధనకు ఎల్లప్పుడూ గిరిజనులంతా ఏకతాటిపై ఉండాలని పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జనవరి 14 నుంచి 18 వరకు జాతీయ స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నట్లు పోటీల కన్వీనర్ మాజీ ఎమ్మెల్యే కొత్తపల్లి జానకిరాం తెలిపారు. రాష్ట్ర kabaddi association CEO Veeralankaiah, secretary Padmaja బాలతో కలిసి ఆయన రుస్తుంబాద్ కబడ్డీ స్టేడియంలో మీడియాతో మాట్లాడారు. ఈ పోటీలలో 19 రాష్ట్రాల పురుషులు, 15 రాష్ట్రాల మహిళా జట్లు పాల్గొంటున్నాయన్నారు. విజేతలకు షీల్డ్తో పాటు 7.50 లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందిస్తామన్నారు. పోటీలకు పరిశీలకులుగా ఆల్ ఇండియా కబడ్డీ అసోసియేషన్ తరపున చెన్నైకి చెందిన బాలస్వామి విచ్చేసినట్లు తెలిపారు. భద్రాచలం ఐటీడీఏ కార్యాలయం ఎదుట 10వ రోజు గిరిజన ఆశ్రమ పాఠశాలల కాంట్రాక్టు ఉపాధ్యాయుల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. నిరవధిక సమ్మెలో భాగంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని, సర్వీసులను క్రమబద్ధీకరించాలని వారు డిమాండ్ చేశారు. గత 10 రోజులుగా సమ్మె చేపట్టిన కాంట్రాక్టు ఉపాధ్యాయులు సమ్మెలో భాగంగా ఐటీడీఏ కార్యాలయం వరకు బతుకమ్మలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఐటీడీఏ కార్యాలయం ఎదుట బతుకమ్మ ఆడి నిరసన తెలిపారు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో ఛత్తీస్గఢ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రమేష్ సిన్హా, పార్లమెంటు సభ్యుడు సనా సతీష్, ఉత్తరప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి స్వతంత్ర దేవ్ సింగ్, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్లు వేర్వేరుగా ఆలయంలోకి వెళ్లి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రముఖులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అల్లు అర్జున్ కేసుపై డీజీపీ స్పందించారు. అల్లు అర్జున్ కేసు కోర్టు పరిధిలో ఉందన్నారు. ఈ కేసులో సమగ్ర విచారణ జరుగుతోందన్నారు. అటు పోలీసులు ఆత్మహత్యలపై డీజీపీ జితేందర్ స్పందించారు. ఈ ఏడాది కాదు, ప్రతి ఏడాది ఏదో ఒక కారణంతో సూసైడ్ చేసుకుంటున్నారన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు, వ్యక్తిగత ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. కొన్ని కేసుల్లో వర్క్ ప్రెజర్ వల్ల కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని పోలీసులకు ఫ్యామిలీ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామన్నారు. పేర్ని నాని రేషన్ బియ్యం కేసులో దర్యాప్తు వేగవంతమైంది. A2 మానస తేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పేర్ని నాని భార్య గోదాంలో రేషన్ బియ్యం మాయం కేసులో మానస తేజ స్టేట్మెంట్ ఆధారంగా మరికొందరిపై కేసులు పెట్టే అవకాశం కనిపిస్తోంది. నెల్లూరు జిల్లాలో వైసీపీ విద్యుత్ పోరుబాట కార్యక్రమంపై టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. విద్యుత్పై వైసీపీ పోరుబాట చూస్తుంటే నవ్విపోదురుగాని నాకేమి సిగ్గు అన్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. విద్యుత్ సంస్థలకు 1,29,000 కోట్ల బకాయిలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదేనని విమర్శించారు. 5 సంవత్సరాల కాలంలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపిన ఘనత వైసీపీకే దక్కుతుందంటూ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. నారాయణపేట జిల్లా రోడ్లపై బూడిదతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ కర్ణాటక సరిహద్దులో కేసీపీఎల్ థర్మల్ పవర్ ప్లాంట్ నుండి బూడిద రవాణా పరిమితికి మించి లోడింగ్ చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తున్న సమయంలో బూడిద జారి రోడ్డుపై పడుతుందని మండిపడుతున్నారు. రవాణా శాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టానుసారంగా బూడిద రవాణా చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అధికారులు స్పందించి బూడిద రవాణా వాహనాలు నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో డ్రగ్స్ కలకలం రేపింది. భువనేశ్వర్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సులో డ్రగ్స్ ప్యాకెట్స్ ను అబ్కారీ పోలీసులు పట్టుకున్నారు. ల్యాబ్ పరీక్షల అనంతరం వివరాలు వెల్లడిస్తామని అధికారులు తెలిపారు. డ్రగ్స్ అని తేల్చి చెప్పలేకపోతున్నామన్నారు పోలీసులు. అనుమానిత వ్యక్తులను పోలీసులు విచారిస్తున్నారన్నారు. జనగామ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ సిబ్బంది, యూనియన్ సిబ్బంది ధర్నాకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాకు దిగారు. గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని మండిపడ్డారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే జనవరి 4 నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు.
జనగామ కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె 19వ రోజుకు చేరుకుంది. సీఎం రేవంత్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో సమ్మె నిర్వహిస్తుండగా తమకు సంఘీభావం తెలిపేందుకు సీఎం రేవంత్ పీసీసీ అధ్యక్షుడి హోదాలో వచ్చి వారితో పాటు గళం విప్పారన్నారు. మీతో ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించుకుంటుంది, కానీ మీ శ్రమను గుర్తించడం లేదని వత్తాసు పలికారన్నారు. వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కష్టానికి తగిన గౌరవంతో పాటు మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారన్నారు. కానీ అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని ఫైర్ అయ్యారు. Telugu గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి అద్భుతమైన ఘనత సాధించారు. ప్రపంచ ర్యాపిడ్ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్ లో భాగంగా ర్యాపిడ్ ఛాంపియన్ గా కోనేరు హంపి నిలిచారు. టోర్నీలో 8.5 పాయింట్లతో అగ్రస్థానంలోకి దూసుకెళ్లి విజయం సాధించారు. 2019లోనూ హంపి ఛాంపియన్ అయ్యారు. చైనా గ్రాండ్ మాస్టర్ జువెంజున్ తర్వాత ఒకటి కంటే ఎక్కువసార్లు విజేతగా నిలిచిన ప్లేయర్ గా హంపి ఘనత సాధించారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్ర బిందువుగా ఉన్న భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో ఇప్పటికే ఏజెన్సీ ప్రజలకు మెరుగైన వైద్యం అందడం లేదు. ఆసుపత్రిలో 200 పడకలు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. సరిపడ వైద్యులు, సిబ్బంది లేకపోవడంతో అనేక మంది రోగులు ప్రైవేట్ ఆసుపత్రులను సంప్రదించాల్సి వస్తుంది. అంతేకాకుండా రక్త పరీక్షలు, స్కానింగ్లు ప్రైవేటు ఆసుపత్రులకు రాస్తున్నారని సమాచారం. అరకొర వైద్య సిబ్బందితో అవస్థలు పడుతున్నామని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చర్యలు తీసుకుని పరిష్కారం చూపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎక్సైజ్ సీఐ శ్రీనివాసులు తనను టార్గెట్ చేసి వేధిస్తున్నాడంటూ ఎక్సైజ్ కానిస్టేబుల్ శంకర్ నాయక్ నిరసన చేపట్టారు. మార్కాపురం ఏఎస్ఐ కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశాడు. రైడ్కు పంపి పట్టుకున్న వారిని ఆయనే వదిలిపెట్టమంటున్నారు అని, స్టేషన్కు వచ్చాక ఎందుకు వదిలిపెట్టావని తిడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. అనంతరం మరోసారి ఎర్రగొండపాలెంలో రైడ్కు పిలిచిన సీఐ తనను కులం పేరుతో దూషిస్తూ నిత్యం వేధిస్తున్నాడని ఆరోపించాడు. తనకు సంబంధం లేని విధులు అప్పగిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారని, తనకు న్యాయం చేయాలని కోరాడు. ఢిల్లీకి వాతావరణ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇవాల్టి నుంచి 2 రోజుల పాటు అలర్ట్గా ఉండాలన్నారు. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, చండీగఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఈస్ట్ రాజస్థాన్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించారు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినేనిపల్లిలో దళితుల భూమిపై పెత్తందార్ల కన్నుపడింది. 10 ఏళ్లుగా దళితులు సాగు చేసుకుంటున్న భూమిపై దౌర్జన్యం చేశారు. అప్పు చేసి జామాయిల్ మొక్కలు నాటగా పలువురు జామాయిల్ మొక్కలను ధ్వంసం చేశారు. నాటిన జామాయిల్ మొక్కలు తీసేయడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికార పార్టీ అండదండలు ఉన్నాయంటూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
ఇయర్ ఎండ్ కావడంతో తిరుమలకు భారీగా చేరుకుంటున్నారు భక్తులు. అయితే ఇదే అదునుగా భావిస్తున్న కొందరు టీటీడీ సిబ్బంది మోసాలకు పాల్పడుతున్నారు. ఆటో డ్రైవర్లతో కలిసి స్లాట్ టోకెన్ల జారీలో అవకతవకలకు పాల్పడ్డారు. వేలాది మంది భక్తులు గంటల సమయం నిరీక్షణలో ఉంటే ఆటో డ్రైవర్లతో కుమ్మక్కై వారికి నచ్చిన వారికి టోకెన్లు ఇస్తున్నారు. దీంతో ఆగ్రహించిన భక్తులు టీటీడీ ఈవో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కింది స్థాయి సిబ్బంది అవినీతిపై భక్తులు భగ్గుమంటున్నారు. వాగులు, వంకలు, స్థలాలు ఆక్రమించి చేపడుతున్న మోహన్ బాబు విద్యానికేతన్ కళాశాల నిర్మాణాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని ప్రజా సంకల్ప వేదిక ఉపాధ్యక్షుడు చెంగల్ రాయల్ డిమాండ్ చేశారు. విద్యానికేతన్ సంస్థను అడ్డుపెట్టుకుని మోహన్ బాబు చంద్రగిరి మండలం 4 రెవెన్యూ గ్రామాల కూడలి చుట్టూ ఉన్న వాగుకుంట, పోరంబోకు స్థలాలను ఆక్రమించి ప్రహరీ నిర్మిస్తున్నారని ఆరోపించారు. హాస్టల్లోనే మురికి నీరు, పొలాల్లో ఉండే మురికి నీటిని శుద్ధి చేస్తున్నారన్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. PSLV C-60 రాకెట్కు మరికొద్ది కాసేపట్లో కౌంట్డౌన్ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సూళ్లూరుపేట షార్లోనే రెండో ప్రయోగ వేదిక నుంచి సోమవారం రాత్రి 9:55 రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. రామ్ చరణ్ పేరిట గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు ఉండాలనే లక్ష్యంతో ఓ భారీ కటౌట్ను రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో నెలకొల్పామని అభిమానులు తెలిపారు. సుమారు వారం 10 రోజుల పాటు నుంచి చెన్నై వారి సహకారంతో విజయవాడలో 256 అడుగుల భారీ కటౌట్ సిద్ధం చేశారు. రామ్ చరణ్ కు బహుమానంగా ఇవ్వాలని కటౌట్ ను నిర్మించామని అభిమానులు తెలిపారు. ఈ వేడుకలకు దర్శక నిర్మాతలతో పాటు చిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్లో భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న నాలుగో టెస్టు నాలుగో రోజు ఆట ముగిసింది. రెండో ఇన్నింగ్స్ లో ఆస్ట్రేలియా 9 వికెట్లు కోల్పోయి 228 పరుగులు సాధించింది. తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని కలుపుకుంటే ఆసీస్ లీడ్ 333 పరుగులకు చేరింది.